ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఈరోజు వీడియోలో ఏంటంటే మన హ్యాండ్ బ్రేక్ బుడ్డీలు ఉంటాయి కదా, హ్యాండ్ బ్రేక్ బుడ్డీలు మొత్తం ఫెయిల్ అయిపోయినాయి అనమాట. రెండు బ్యాక్ సైడ్, వెనక మళ్ళీ బ్యాక్ సైడ్ రెండు అయితే ఫెయిల్ అయిపోయినాయి. మా దగ్గర స్పేర్ లేదు. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఇప్పుడు కాదు, ఎప్పుడో చాలా క్రితం ఒకటి చూసాను అనమాట నేను. అంటే దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. అదైతే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను నేను. కొంచెం రిస్క్ చేస్తున్నాం మేము, పోతే పోయిన డబ్బులు అని చెప్పేసి రిస్క్ చేస్తున్నాను అనమాట. అది కానీ సెట్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా మన ఒరిజినల్ లేలాండ్కి ఎట్లా ఉంటుందో హ్యాండ్ బుడ్డి, అట్లనే మన ఇప్పుడు నేను తీసుకునేది కూడా ఇంచుమించు సేమ్ అట్లానే ఉంది. ఏమన్నా కొంచెం చేంజెస్ ఏమన్నా అవుతాయేమో చూడాలి. నేనైతే కొనడానికి వెళ్ళిపోతున్నా డైరెక్ట్. కొని తీసుకొచ్చి ఆఫీస్కి వచ్చిన తర్వాత అది ఇది పక్కన పెట్టి మీకైతే నేను చూపిస్తాను, చూడండి. అట్లనే దాన్ని ఎట్లా సెట్ చేసుకోవాలన్నది కూడా అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అంటే ఇండియాలో ఉంటే సేమ్ మనది దొరుకుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. బయట వేరే కంట్రీస్లో ఇట్లా బోరు బళ్ళకి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కావాల్సినప్పుడు మనకి ఇట్లాంటి వీడియో అయితే ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి తీసుకొని వచ్చేసిన అనమాట. అక్కడ మీకు చూపిద్దాం అనుకున్న వీడియోలో, కానీ నాకైతే తీసుకొని ఇవ్వలేదు. ఇప్పుడైతే నేను ఇక్కడ తీసుకొచ్చిన దీన్ని ఇక్కడ మీకైతే వీడియోలో చూపిస్తాను. అక్కడ వీడియో తీసుకుంటా అంటే ఒప్పుకోలేదు. చూడండి, ఇప్పుడు మన లేలాండ్కి ఒరిజినల్ లేలాండ్ ట్రక్కి అశోక్ లేలాండ్కి ఎట్లా ఉందో అట్లానే ఇదేమో దుబాయ్ నుండి వచ్చిందనమాట. అశోక్ లేలాండ్ది కాదు, వాల్వోది. దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఇది కమ్ నియర్ బై. ఇదేమో Volvo Truck అనమాట. ఇది Volvo Truck. ఇదేమో మన లేలాండ్, అశోక్ లేలాండ్ అన్నమాట. ఇది అశోక్ లేలాండ్, ఇదేమో వాల్వో, ఇదేమో వాల్వో, ఇదేమో అశోక్ లేలాండ్. ఈ రెండింటి చూసారు కదా డిఫరెన్స్ ఎంత ఉందో. ఇప్పుడు కమ్ సిటీ నియర్ బై. దీని మెథడ్ అంతా ఒకటే, మనం ఏం చేయవసరం లేదు. దీన్ని ఏం చేయాలంటే మనకి ఈ మెజర్మెంట్స్తో దీన్ని కట్ చేసేయాలి. నా దగ్గర చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటే ఆ స్క్రూ డ్రైవర్తో నేను ఒరిజినల్ లేలాండ్ ఎయిర్ బుడ్డిని ఆ రాడ్ని అయితే మెజర్ చేసుకుంటున్నాను అనమాట. సేమ్ నాకు ఇక్కడికి వచ్చింది. మెజర్ చేసుకుని మనం మార్క్ చేసుకుని గ్రైండర్తో కట్ చేసేయడమే. కట్ చేసి ఆ పీస్ని బయటకు తీసేయడమే అనమాట. థ్రెడ్ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే థ్రెడ్ పోయిందంటే మళ్ళీ మనకి అక్కడ you clamp లాగా వస్తుంది అనమాట. అది వెళ్ళి ఆ బ్రేకును ఒత్తే దాని దగ్గర అయితే కూర్చుంటుంది, మళ్ళీ అది పోతుంది. సో మనం కట్ చేసుకునేది చక్కగా తిన్న స్ట్రైట్గా కట్ చేసుకుంటే మళ్ళీ సేమ్ థ్రెడ్ వస్తుంది మనకి. ఆ you clamp అయితే కరెక్ట్గా ఖచ్చితంగా ఎక్కేస్తుంది అనమాట. చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి థ్రెడ్ని అయితే. అదే you clamp నేను ఎక్కిస్తున్నాను చూడండి. మనం బ్రేక్ అప్లై చేసినప్పుడు ఆ డ్రమ్మునైతే అది ఒత్తి పెడుతుంది అనమాట. ఇది బయటకు వచ్చినప్పుడు ఆ రాడ్డు ఒత్తి పెడితే బ్రేక్ ఆగుతుంది. అందుకని చెప్పేసి నేను అన్నది కరెక్ట్గా కట్ చేసుకుంటే ఎక్కుతుందని నేనైతే కరెక్ట్గా కట్ చేసేసిన కాబట్టి నాకు ఫ్రీగా అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో మనకి ఎక్కడ దాకా కావాలో అక్కడ దాకా దాన్ని అడ్జస్ట్ చేసుకొని ఎదురు మళ్ళీ చెక్నట్లాగా ఇచ్చాడు కదా, దాన్ని అయితే టైట్ చేసుకుంటే మళ్ళీ ఇదైతే లూజ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను నార్మల్గా టైట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అక్కడ ఉంటుంది అడ్జస్ట్మెంట్ అనేది, బ్రేక్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో అందుకని నేను నార్మల్గా టైట్ చేసుకున్నాను. అక్కడికి లోపలికి అయితే ట్రక్ దగ్గర కిందకి వెళ్ళిన తర్వాత బ్రేక్ ప్యాడ్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇది జస్ట్ నార్మల్గా అయితే ఎక్కిస్తున్నా. ఇప్పుడు కొత్త వాటికి, ఇప్పుడు నేను కొత్తది తీసుకొచ్చినా కదా, దానికైతే అడాప్టర్ లేవు. ఎందుకంటే అది మన ట్రక్ కాదు, మన ట్రక్ది కాదు, అది వేరే ట్రక్ది కాబట్టి అడాప్టర్లు వస్తాయా రావా అన్నది కూడా డౌటే. నేనైతే కొంచెం రిస్క్ చేసి అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు ఆ అడాప్టర్ దీనికి కానీ వచ్చిందంటే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, సేమ్ పైప్ వస్తుంది, సేమ్ అడాప్టర్ కాబట్టి ఇబ్బంది లేదు. కాకపోతే మన ట్రక్కులకి ఎట్లా అంటే ఒక సైడ్ చిన్నది హ్యాండ్ బ్రేక్ ఏమో పైప్ అడాప్టర్ పెద్దగా ఉంటుంది, పైప్ కూడా పెద్దగా ఉంటుంది. బ్రేక్ సైడ్ వచ్చేసేదేమో పైప్ చిన్నగా ఉంటుంది, అడాప్టర్ కూడా చిన్నగానే ఉంటుంది. సేమ్ హోల్ కానీ అది కింద థ్రెడ్లు అయితే డిఫరెంట్ ఉంటాయి అన్నమాట, సైజు డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది పెద్దది, ఇది హ్యాండ్ బ్రేక్కి. హ్యాండ్ బ్రేక్ అప్లై చేసినప్పుడు ఎయిర్ దీంట్లో ఉండగా పోతుంది అనమాట. ఇంకొకటి చిన్న పైప్ ఉంటుంది, అది బ్రేక్ అప్లై చేసినప్పుడు అదనమాట. ఇప్పుడు ఇక్కడ నాకు పక్కన కనపడుతుంది కదా పైపు, చిన్న పైపు, అది బ్రేక్కి సంబంధించింది. అవతల పక్కన హోల్ ఉంది కదా, నేను ఓపెన్ చేసేది కాకుండా ఇంకో హోల్ ఉంది కదా, అది బ్రేక్ అనమాట. బ్రేక్ పైప్ దానికి వస్తుంది. హ్యాండ్ బ్రేక్ పైపు ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దానికైతే వస్తుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన అడాప్టర్ కొంచెం రస్ట్ పట్టేసి ఉంది, అందుకని చెప్పేసి నేనైతే పెట్రోల్తో మంచిగా కడిగేసి దాంట్లో ఉన్న తుప్పు అంతా అయితే వదలగొట్టేస్తున్నాను అనమాట. అది ఇవి మనం చేసుకోవాలి, ఎందుకంటే ఈ రస్ట్ మనం బ్రేక్ అప్లై చేసినప్పుడు లేదంటే హ్యాండ్ బ్రేక్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఎయిర్తో పాటు వెళ్ళిపోయి లోపల సీల్స్కి అడ్డుపడి మళ్ళీ సీల్స్ లోపల సీల్స్ పోతాయి అనమాట. అప్పుడు బ్రేక్ ఫెయిల్ అవుతుంది. బ్రేక్ వస్తుంది, హ్యాండ్ బ్రేక్ ఫెయిల్ అవుతుంది. మ్యాక్సిమం హ్యాండ్ బ్రేకే ఫెయిల్ అవుతుంది, బ్రేక్ ఫెయిల్ అవ్వదు. హ్యాండ్ బ్రేక్ ఫెయిల్ అయినప్పుడు మనకి చాలా ఇబ్బంది, ఎందుకంటే నీకు ఎప్పుడన్నా మనకి పైప్ ఎక్కడన్నా డ్యామేజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇవి ఎట్లా అంటే హ్యాండ్ బ్రేక్ పడిపోతాయి అనమాట. మన హ్యాండ్ బ్రేక్ వేయకముందే ఆటోమేటిక్గా హ్యాండ్ బ్రేక్ పడిపోతుంది పైప్ ఎక్కడన్నా డ్యామేజ్ అయ్యి లీక్ అయ్యి పోయినప్పుడు. ఈ ఇట్లా అంటే అప్పుడు ఇట్లా డ్యామేజ్ సీల్స్ డ్యామేజ్ అయినప్పుడు హ్యాండ్ బ్రేక్ పడదు. పైపు ఏదైనా బ్రేక్ అయినప్పుడు హ్యాండ్ బ్రేక్ పనిచేయదు అనమాట. సో అందుకని నేను మళ్ళీ మళ్ళీ ఇబ్బంది లేకుండా ఇట్లా ఓపెన్ చేసినాం కాబట్టి రస్ట్ ఉంటే దాన్ని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్నది చిన్న అడాప్టర్, పెద్ద అడాప్టర్ అయితే దానికి వస్తుంది. ఈ అడాప్టర్ వస్తుందని నాకైతే నమ్మకం లేదు. ఈ అడాప్టర్ రాకపోతే మళ్ళీ మనం అడాప్టర్ కోసం అయితే పోవాల్సి ఉంటుంది.
ఇది నేను అన్నది ఈ అడాప్టర్ అనమాట. ఇది హ్యాండ్ బ్రేక్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం వాషరు పాతది ఉన్నా సరే దాన్ని తీసేయండి, తీసి కొత్త వాషర్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ వాషర్లు ఫుల్ టైట్ చేస్తాం కాబట్టి అణిగిపోతాయి. ఇవి స్ప్రింగ్ వాషర్లు కాదు, నార్మల్ వాషర్లు. కాపర్ది ఉంటే కాపర్ది, లేదా అల్యూమినియం ఉంటే అల్యూమినియం, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ పెద్ద అడాప్టరు దీనిది పై మన హ్యాండ్ బ్రేక్ది. సో అది సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకి చిన్న అడాప్టర్ కావాలి, అది సెట్ అవుతుందా లేదా అన్నది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి తీసినా కదా, అదే సెట్ అవుతుందా, ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాకు చిన్న అడాప్టరు సేమ్ సైజు కావాలి, మళ్ళీ ఇదే పైప్ చేంజ్ చేయొద్దు, అడాప్టర్ దగ్గరే చేంజ్ చేసుకోవాలి. పైపుకి ఒక సైడు పైపు అదే ఎక్కాలి, ఇంకొక సైడు ఆ కొత్త బుడ్డి అయితే ఎక్కించాలన్నమాట. ఈ అడాప్టర్ దానికి రావట్లేదు. సో ఇప్పుడైతే నేను నాకు అడాప్టర్ కావాలి కాబట్టి నేను మా దగ్గర తీసేసిన ఎదర ఎక్కడంటే డ్రైవర్ దగ్గర ఫుట్వాల్ ఉంటుంది అనమాట. మొత్తం ఎయిర్ అంతా సప్లై అయ్యేది అక్కడ నుండి. దానికి ఉన్న అడాప్టరు పైప్ చెక్ చేస్తున్నా. ఇప్పుడు ఈ పైప్ అయితే వచ్చింది నాకు, ఈ పైపు అయితే వచ్చింది, పడుతుంది అవుట్ సైడ్. ఇన్నర్ మరి చిన్నగా ఉందో పెద్దగా ఉందో తెలీదు, ఒకసారి దాన్ని కూడా ఓపెన్ చేసేసుకుంటాను. ఓపెన్ చేసుకొని వెళ్ళి చూస్తా, అక్కడ వచ్చిందంటే ఓకే ఇది సెట్, లేదనుకుంటే ఇక షాపుకి పోయి మళ్ళీ తీసుకురావాల్సి ఉంటుంది అనమాట. ఇది మీ దగ్గర తీసేసింది ఏమన్నా ఉంటే ఇబ్బంది లేదు, తీసేసింది ఉంటే చెక్ చేసుకోండి సరిపోతుంది. లేదనుకుంటే ఇక మళ్ళీ కొత్త అడాప్టర్ కావాల్సిందే, షాప్లోకి వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడు దీన్ని కూడా నేను ఒకసారి వాషర్ అయితే దానికి ఉంది, దాన్ని తీసేసిన దాని వాషరు, ఈ వాషర్ వేసుకుంటున్నాను నేను. ఒకసారి చూస్తాను మరి ఎట్లా సెట్ అవుతుందా లేదా అనేది. ఓకే సెట్ అయిపోయింది. ఇప్పుడు నాకు అడాప్టర్తో సంబంధం లేదు, ఇక ఇది అడాప్టర్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ తీసుకెళ్ళి మన అడ్జస్ట్మెంట్ అంతా అక్కడ ఉంటుంది, టైర్ల దగ్గర సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే సెట్ అయిపోయింది, పైపులు ఈ కనెక్షన్లన్నీ అక్కడ ఇచ్చుకుంటాం, ఇక ఇక్కడ మనకు సంబంధం లేదు. మీరు ఇక్కడ ఇది గమనించారో లేదు, మనకి ఈ ఎయిర్ బుడ్డి కూర్చునే పొజిషన్ కూడా సేమ్ అశోక్ లేలాండ్ ఎట్లా ఉంటుందో అట్లానే ఉంది. కొన్ని కొన్ని ఎట్లా అంటే అటు ఇటుగా ఉంటాయి అన్నమాట, అట్లా ఏం లేదు, సేమ్ యాజ్ it ఈజ్గా ఉంది. ఇంకొకటి గమనించాలి, మనం ఇట్లాంటివి సెట్ చేసుకున్నప్పుడు ఎయిర్ ట్యాంక్లో ఎయిర్ అయితే ఫుల్గా ఉండాలి. మొత్తం రెండు ట్యాంకుల్లో 10 10 ఉంటేనే మనకి వర్క్ అవుతుంది, లేదంటే వర్క్ కాదు. ఎందుకంటే 4-5 సార్లు మనం బ్రేక్ ఓపెన్ చేసి బ్రేక్ కొట్టి హ్యాండ్ బ్రేక్ కొట్టి చేసుకుంటాం కాబట్టి అదైతే మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్ బ్రేక్ ఎక్కిస్తున్నా చూడండి, అది హ్యాండ్ బ్రేక్. ఇది హ్యాండ్ బ్రేక్ వేసినప్పుడు ఆ పైపు గుండా వచ్చి ఈ రాడ్ అయితే వెనక్కి నెడుతుంది అనమాట. ఇప్పుడు వెనక్కి నెట్టుంది కాబట్టి ఈ బుడ్డీలో ఎట్లా ఉందంటే హ్యాండ్ బ్రేక్ వేసి ఉందన్నమాట. ఇప్పుడు మనం అక్కడ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తే ఇది రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు రిలీజ్ అవుతుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. రిలీజ్ అయిందంటే మనం సక్సెస్ అయినట్టే.
చూడండి, ఇదిగో ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట.
పైన అయితే నేను అది ఫిట్టింగ్ చేసేసి ఇప్పుడైతే నేను హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయమని చెప్పాను.
ఇప్పుడు అదే లోపలికి వచ్చేసింది అనుకో మనకి,
అక్కడ కుర్రోడు డ్రైవర్ రాలేదు ఇవాళ, డ్రైవర్ రాకపోతే కుర్రోడికి చెప్పాను అనమాట, చూపించొచ్చాను. వాడైతే హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాడు. హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయగానే పైప్ చూసారు కదా, వెళ్ళిపోయింది లోపలికి.
వచ్చేసింది చూసారు కదా, ఓకే, ఎక్సలెంట్గా సెట్ అయిపోయింది.
సో మనం అయితే హ్యాండ్ బ్రేక్ దగ్గర సక్సెస్ అయిపోయాం.
ఇప్పుడు దీన్ని మనం ఫిట్ చేసుకోవాలి యాజ్ ఈజ్గా.
బ్రేక్ కూడా కనెక్షన్ అయితే ఇచ్చేస్తాను. బ్రేక్ కనెక్షన్ ఇవ్వగానే అది మనం ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు ఇదైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు చెప్పినా కదా ఇందాక you clamp అని, ఇప్పుడైతే దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటే అది మనకి ఫ్రీగా పోవాలి, దాంట్లో లాక్కున్నట్టు పోతే ఈ రెండు బ్రేక్ ఒత్తినప్పుడు ఇక్కడ కనబడుతున్న రాడ్ అయితే వెళ్ళి దాన్ని ఒత్తుతుంది అనమాట. అప్పుడు బ్రేక్ అప్లై అవుతుంది. నేనైతే యూ క్లాంప్ని అయితే అడ్జస్ట్ చేసేసాను. నాకు ఆ రాడ్ కూడా వెళ్ళిపోయింది లోపలికి, రెండింటికి హోల్స్ అయితే కలిపినాయి అనమాట. లాక్ అయితే వేసేసిన తర్వాత పైన బ్రేక్ పైప్ని కూడా ఫిట్టింగ్ చేసేస్తాను. ఫిట్టింగ్ చేసి ఒకసారి అయితే చెక్ చేసుకుంటా ఇక బ్రేక్ వస్తుందా లేదా అన్నది. ఇక్కడ మనం బ్రేక్ అప్లై చేసే ముందు ఆ స్టడ్స్ ఉన్నాయి కదా, స్టడ్స్కి అయితే 24 సైజు సేమ్ ఇప్పుడు నేను కొత్తది కొన్నా కాబట్టి నాకు ఆడ ఇచ్చేసిండు, అవే ఎక్కిచ్చేస్తున్నాను నేను. ఇక సేమ్ హోలు సేమ్ అన్నీ కలిసిపోయినాయి. అవి ఫుల్ టైట్ చేసేసుకోవాలి. చేత్తో ఎక్కించుకున్న తర్వాత 24 సైజ్ స్పానర్ తీసుకుని ఫుల్ టైట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్రేక్ ఒత్తినాం అనుకోండి, మనం బ్రేక్ ఒత్తినప్పుడు ఈ ఆ రాడ్డు దీన్ని బ్రేక్ని అయితే ఒత్తాలన్నమాట. సో మనం ఈ టైట్ చేయలేదనుకోండి ఈ బుడ్డి ఎదరికి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇది ముందు ఎక్కిచ్చేసిన బ్రేక్ అప్లై చేసే ముందు ఆ పైపు నేనైతే టైట్ చేస్తున్నా. ఇక కింద అవన్నీ బోల్ట్లు అయితే టైట్ చేసేసాను. ఇప్పుడైతే
Okay, put hand brake, hand brake, put up రా. హ్యాండ్ బ్రేక్ వచ్చేసింది చూసారు కదా. Release, down, press brake, press brake, brake, release. Okay, put hand brake, hand brake. Okay, come down. Switch off. ఇట్లా చేసుకోవడమే మనకి అందుబాటులో స్పేర్ లేనప్పుడు ఇక ఇట్లా చేసుకోవడమే అనమాట. మరి మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అంటే ఇండియాలో తిరిగే బళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు అసలు. ఇది మనం ఇట్లా చేంజ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, వేరే ట్రక్ తీయాల్సిన అవసరమే లేదు. లేలాంటిది కరెక్ట్ లేలాంటిది దొరుకుతుంది, టాటా దొరుకుతాయి, అన్నీ మనకి ప్రాబ్లం లేదు. ఇండియాలో ఏదైనా దొరుకుతుంది మనకు, మనం నడిచే ట్రక్కులకి కావాల్సింది ఏదైనా దొరుకుతుంది ఇండియాలో. కానీ ఇదేంటంటే బయట ఉన్న బోరు బళ్ళు ఉంటాయి కదా, వేరే వేరే కంపెనీ ఇండియా నుండి ఇంపోర్ట్ చేసుకున్న ట్రక్స్ ఇక్కడ నడిపిస్తూ ఉంటారు కదా వేరే కంట్రీస్లో, వాటికి ఇట్లా ప్రాబ్లం అయినప్పుడు ఇట్లాంటిది ఇట్లా నేను చెప్పినట్టు చేసుకుంటే మీకైతే ప్రాబ్లం అవుతుంది. ఎమర్జెన్సీగా ఇప్పుడు ఇండియా నుండి రావాలంటే టైం పడుతుంది కాబట్టి ఎమర్జెన్సీగా చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.